పుష్ప దెబ్బతో ఆ మూవీలోని నటీనటులందరికీ ఎమ క్రేజ్ వచ్చి పడింది. రష్మికని అయితే బయట దేశాల్లో శ్రీవల్లిగానే చూస్తున్నారు. తాజాగా జపాన్లో ఇదే రిపీట్ అయింది. జపాన్లోని టోక్యోలో rashmika mandannaకు అభిమానులు ఘన స్వాగతం పలికారు. నేషనల్ క్రష్ rashmika mandanna ఒక అవార్డు ఈవెంట్లో పాల్గొనేందుకు జపాన్లో అడుగుపెట్టారు. పుష్ప the rise చిత్రంలో శ్రీవల్లి పాత్రతో ప్రేక్షకులని అలరించిన rashmika తాజాగా మిలాన్లో గడిపిన సమయాన్ని సోషల్ మీడియాలో కొత్త వీడియోలో చూపించారు. ఇది చూసిన అందరూ శ్రీవల్లి క్రేజ్ అదరహో అంటున్నారు. ఇటీవల ఫిబ్రవరి ఇరవై ఒకటిన జరిగిన మిలాన్లో ఫ్యాషన్ వీక్లో తన అంతర్జాతీయ మోడలింగ్ అరంగేట్రంలోని హైలైట్స్ కలిగిన వీడియోను rashmika గురువారం సోషల్ మీడియాలో పోస్టు చేశారు. టోక్యో చేరుకున్న ఆమె వెంటనే తన హోటల్ గది నుంచి తీసుకున్న సెల్ఫీని పోస్టు చేశారు. తరచూ తన ప్రయాణాల గురించి పోస్టు చేస్తూ ఫోటోలు, సెల్ఫీలు పోస్టు చేయటం రష్మికకు అలవాటు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి రెండున జపాన్ రాజధాని టోక్యోలో జరగనున్న క్రాంచీరోల్ ఎనేమో అవార్డ్స్ ఈవెంట్ జరగనుంది. చలో, గీతా గోవిందం వంటి బ్లాక్ బస్టర్స్తో యూత్లో విపరీతమైన క్రేజ్ తెచ్చుకున్న rashmika mandanna ఎప్పటికప్పుడు విభిన్నమైన పాత్రలను ఎంచుకుంటూ వచ్చారు. గత రెండు మూడేళ్లలో ఆమె నటించిన సినిమాలు చూస్తే పుష్ప, సీతారామం, యానిమల్ ఇలా ఒకదానికొకటి సంబంధం లేని పాత్రల్లో అద్భుతంగా నటించి శభాష్ అనిపించుకున్నారు. యానిమల్ సినిమాకి నటనకు గాను రష్మికకు ఫిలింఫేర్ అవార్డు రావటం తనను ఆశ్చర్యపరిచిందని దర్శకుడు సందీప్ రెడ్డి వంగ అన్నారు. ఇక rashmika నటించే తదుపరి సినిమాల విషయానికి వస్తే Pushpa two, the rule, rainbow, the girl friend అనే మూడు తెలుగు చిత్రాల్లో నటించనున్నారు. కాగా బాలీవుడ్ హిస్టారికల్ డ్రామా చావాలో కూడా విక్కీ కౌశల్ సరసన rashmika నటించనున్నారు. పైన చెప్పుకున్న విధంగా మార్చి రెండున జరగనున్న క్రాంచీరోల్ ఎనిమే అవార్డ్స్ ఎనిమిదో ఎడిషన్లో పాల్గొనేందుకు ఆమె ఇటీవల టోక్యోలో అడుగుపెట్టారు.